ఊడిగం చేయడానికి, అదేవిధంగా పెద్ద హీరోలకు మేలు చేయడానికి, వాళ్ళకు వందల కోట్ల రూపాయలు సంపాదించి పెట్టడానికి ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సినిమా రేట్లు పెంచడం, బెనిఫిట్ షోలకు అనుమతించడాన్ని దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. మన పక్కనే ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము సినిమా రేట్లు పెంచేది లేదు, బెనిఫిట్ షోలకు అనుమతించేది లేదని ప్రకటించిన తర్వాత కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా చేయడం సిగ్గుచేటు. పైగా ఇవాళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి ఏ ముఖం పెట్టుకొని దాన్ని బలపరుస్తున్నాడో నాకైతే అర్థం కావడం. వాళ్ళు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టింటారు కాబట్టి వాళ్ళ కోసం మేము ఇటు పెంచుతామంటే, ఇవాళ ఆరుగాలం కష్టపడి 6 నెలలు 8 నెలలు కష్టపడి పొలాల్లో ఉండి ఎంతో శ్రమించి వాళ్ళ పంటలు పండిస్తే ఆడ మార్కెట్ యార్డుకి తెస్తే ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. ఇవాళ ఢిల్లీ స్థాయిలో గిట్టుబాటు ధర కోసం పోరాటం చేస్తూ ఉంటే ఆ రైతులతో మాట్లాడే దిక్కు లేదు. ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు కనీసం మద్దతు ధర ఇవ్వలేకపోతా ఉన్నావు. దాని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడు, సినిమా రేట్లు పెంచుతాం, అది వాళ్ళపైన భారం పడుతుంది, పడినా అదేం పర్వాలేదు, ఎవరైతే సినిమా యాక్టర్లు ఉన్నారో వాళ్ళకి మేలు చేస్తాం, ఎవరైతే నిర్మాతలు ఉన్నారో వాళ్ళకు ఊడిగం చేస్తామంటే నిర్మాతలకు డబ్బున్న కోటీశ్వర్లకు ఊడిగం చేయడానికి మీకు గవర్నమెంట్ ఇచ్చారని నేను అడుగుతా ఉన్నా. నువ్వు కష్టపడి పనిచేసే రైతు గురించి మాట్లాడవు, వాళ్ళ శ్రమ గురించి మాట్లాడవు, వాళ్ళ గిట్టుబాటు గురించి మాట్లాడవు. నిర్మాతలకు వందల వేల కోట్ల రూపాయలు దోచిపెట్టడానికి ప్రజలపైన ప్రత్యేకించి పాపము సినిమా అంటే అభిమానులు ఉంటారు, అభిమానులకి ఇందో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ప్రయారిటీ ఇవ్వాలి. అది పోయి వాళ్ళ పైన మీరు బెల్ట్ వేస్తున్నారు, వాళ్ళకే రేట్లు ఎక్కువ పెంచి ఇది వసూలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. కోటీశ్వర్ల నిర్మాతలకు, తర్వాత అయాచితంగా డబ్బు సంపాదించే ఈ సినీ పెద్ద హీరోలకు ఊడిగం చేయడానికే ప్రభుత్వం ఈ నిర్ణయం చేసింది తప్ప సమాజ శ్రేయస్సు గురించి కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పదే పదే తప్పులు చేస్తూ ఉన్నారు. ఈ తప్పు చేయడం అంటే ఇంతకంటే సిగ్గు చేయడానికి విషయం ఒకటి లేదు. నేనే కాదు, అందరూ కూడా దీన్ని ఖండించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
వార్త చూసిన తర్వాత కింద మన Kalyandurg Samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.